ఓం శ్రీ మహాలక్ష్మాయ నమః. ఈరోజైతే మార్గశిరమాసం మూడవ గురువారం పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నానండి. మూడవ గురువారం పూజ నెక్స్ట్ వారంకి మనకైతే నెలగుంట అయితే వేసేస్తారు. నెలగుంట అయితే మా సైడ్ చెప్తారు, నెలగుంట పంతులు నెలగుంట వేస్తారు. తర్వాత పూజకి అంతా చేసినా కూడా ఫలితము ముగ్గులు అవి పెట్టుకోరు అని అంటారు. అందుకని చెప్పేసి ముగ్గులు అయితే నేను పెట్టుకోలేదండి. ముగ్గు పిండితో నేను వరిపిండితో ఇలా లక్ష్మీదేవి పాదాలు అయితే వేసుకున్నానండి. వేసుకొని ఇంకా పూజ అయితే చేసుకున్నాను. అలాగే మీరు ఎలా చేసుకున్నారో చెప్పండి పూజ. నాకు తెలిసిన విధంగా అయితే పూజ అయితే నీట్గా కంప్లీట్ అయితే చేసుకున్నాను. నా చిన్న మందిరాన్ని నీట్గా అలంకరించుకొని పూజ అయితే చేసుకున్నాను. చేసుకొని నీట్గా ప్రశాంతంగా అయితే చేసుకున్నానండి. అలాగే అందరూ కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఈ సంవత్సరం మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిన తర్వాత పిల్లలకు కూడా స్కూల్కి పంపించాలి కదండి, వాళ్ళకైతే ఇంకా రెడీ అయితే చేస్తాను. పూర్తిగా నాకైతే అలా మందిరంలో పూజ చేసుకుంటూ ఉండాలనిపిస్తుంటుంది మార్నింగ్ టైము, కానీ వీలైతే అవ్వదు కదా. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి అయితే రెడీ అయిపోయారు. ఇంకా నా దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఈరోజు ఎగ్జామ్స్ అయితే అవుతున్నావండి. ప్రతిరోజు కూడా ఇలా ఆశీర్వాదం తీసుకొని అయితే వెళ్తారు. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.